ఈ ఇండియా భారత్ వల్ల కొత్త పెద్ద వివాదాలు కూడా ఏం లేవు అంట, ఏం పెద్ద పట్టింపు కూడా లేదు దానికి సంబంధించి.
ఏం లేవు, పెద్ద కొట్లాటలు లేవు. అయితే చదువుకోనోళ్ళు, లేకపోతే ఊర్లలో ఉండేటోళ్ళు, లేకపోతే ఇంగ్లీష్ రానోళ్ళు, వాళ్ళ దేశమా కాదా అంటే వాళ్ళది కూడా దేశం. మరి వాళ్ళు భారత్ అంటే ఎందుకంటాను నువ్వు ఇండియాను అంటే అది కరెక్ట్ కాదు.
వాళ్ళకి నచ్చింది వాళ్ళు అనుకోవచ్చు. ఇప్పుడు అయోధ్య రామ మందిరం నిర్మితమైంది, దానికి సంబంధించిన వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి, ఇనాగ్రేషన్స్ నడుస్తూ ఉన్నాయి కదా. కొంతమంది ఇంటలెక్చువల్స్ అన్నటువంటి మాట ఏంటంటే, అంత డబ్బు అక్కడ ఖర్చు పెట్టే బదులు, ఒక మందిరానికి ఖర్చు పెట్టే బదులు ఎంతో డెవలప్ అవుతుంది మన భారతదేశము అని చెప్పేసి అని అన్నారు. అంటే స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, అవి చాలా తేవచ్చు మన దేశానికి, జ్ఞానాన్ని ఇవ్వచ్చు అని చెప్పేసి అన్నారు. దీన్ని ఏమంటారు మీరు?
ఇది మూర్ఖత్వం అంట. ఇది మూర్ఖత్వం, సరాసరి మూర్ఖత్వం. ఎందుకంటే చాలామంది ఏం చేసినారు, ఇటువంటివి మాట్లాడేటోళ్ళు అందరూ టాయిలెట్ కట్టాలన్నారు. అక్కడ రామజన్మభూమి గుట్లాట గొడవ నడిపిస్తున్నప్పుడు ఆడ మందిరం వద్దు, మస్జిద్ వద్దు, ఏమొద్దు, ఆడ టాయిలెట్ కట్టాలన్నారు. లేకపోతే కొందరు హాస్పిటల్ కట్టాలన్నారు, కొందరు బస్ స్టాండ్ కట్టాలన్నారు. అర్థమైందా? ఇవి ఏ దేశంలో, ప్రపంచంలో ఎక్కడ కూడా ఒక ప్రేరణ ఇచ్చేటువంటి, మొత్తం దేశంలో ఉండే 100% ప్రజలల్లో 99%, 90% ప్రజలకు వేల సంవత్సరాల తర్వాత కూడా ప్రేరణ ఇచ్చేటువంటి ఒక మహాపురుషుని యొక్క జన్మస్థానంలో బస్టాండ్ కట్టాలా? ఇక దేశంలో బస్టాండ్ కట్టడానికి ప్లేసులే లేవు, టాయిలెట్లు కట్టడానికి ప్లేసులే లేవు, రైల్వే స్టేషన్లు కట్టడానికి ప్లేసులే లేవు, అక్కడనే కట్టాలి. ఇది కరెక్ట్ కాదు. మహాత్మా గాంధీ జన్మస్థానంలో పోయి నువ్వు టాయిలెట్లు కట్టాలంటే నీకేమనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా? మహాత్మా గాంధీ లాంటి వేల మంది వేల సంవత్సరాల చరిత్ర రాముని ప్రేరణ ద్వారానే వీళ్ళు జీవించిండ్రు. నేను మీరు కాదు, మహాత్మా గాంధీ లాంటి వాళ్ళకు కూడా ప్రేరణ ఇచ్చిన వ్యక్తి శ్రీరాముడు. అటువంటి మహాత్ముని, అటువంటి మహాపురుషుని, అటువంటి భగవంతుని రూపాన్ని జన్మస్థానంలో మందిరం కట్టాలంటే పైసలు వేస్ట్ అనేటోళ్ళు చాలాసార్లు ఏం చేస్తారంటే, శివలింగం మీద అభిషేకం చేస్తే, దేవుని మీద అభిషేకం చేస్తే పాలు వేస్ట్ అని అంటారు. అర్థమైందా? ఇట్లా మాట్లాడేటోళ్ళు ఎవరైతున్నారో వీళ్ళంతా కూడా ఫక్తు కమ్యూనిస్టులు. మరి మావో సమాధి ఎందుకుంది? లేకపోతే మావో ఇన్ని సంవత్సరాలైన తర్వాత కూడా ఆ శవాన్ని ఇప్పటికి కూడా ఎందుకు గౌరవ స్థానంలో పెట్టిండ్రు? దానికి సమాధానం ఏంది? కాబట్టి మాట్లాడడానికి ఏదైనా ఇవన్నీ కూడా మెజారిటీ ప్రజలను అవమానించేటువంటి ఒక తిరస్కార భావం ఇక్కడ ఉంది కాబట్టి అవమానించడం కోసమే. బాబరు చేసిన దానికి వీళ్ళు చేసిన దానికి తేడా లేదు. బాబరు కూడా అవమానించడం కోసమే మందిరాన్ని కూల్చిండు. ఈరోజు వీళ్ళు అవమానించడం కోసమే ప్రశ్న అటువంటి మాట్లాడుతున్నారు. కాబట్టి బాబరుకును వీళ్ళకు ఏమాత్రం కూడా తేడా లేదు. ఇదంతా ఒకటే రకమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు. హిందువులను అవమానించడమే వీళ్ళ ధ్యేయం. అందుకని ఇటువంటి మాటలు మాట్లాడతారు. రాముడు లేకపోతే ఈ దేశమే లేదు. ఈ దేశానికి గుర్తింపు, ఈ దేశానికి శ్వాస, ఈ దేశానికి ప్రేరణ. వేల సంవత్సరాల తర్వాత కూడా రాముడు ప్రతి వ్యక్తిలో జీవిస్తున్నాడు. అటువంటి రాముని గురించి ఈ విధంగా మాట్లాడడం అంటే ఇది మొత్తం రాముణ్ణి కాదు, మనల్ని అందరినీ కూడా అవమానించినట్టే.
దేశాన్ని అవమానించినట్టే.
రైట్, ఏం చెప్తారు మీరు అటువంటి వాళ్ళకు? మీరు ఒక మాటలో చెప్పమంటే
అటువంటి వాళ్లకు ఈ దేశంలో స్థానం లేదు. ఇది సాఫ్.
దేశ బహిష్కరణేనా?
బహిష్కరణ అని కాదు, ఈ దేశంలో వాళ్ళ ప్రకారం ఈ దేశం నడవదు. దేశం నడిచేది రాముని నమ్మేటువంటి వాళ్ళతోనే.
మరి మిగతా వాళ్ళందరూ?
మిగతా అందరూ రాముని నమ్మని వాళ్ళందరినీ కూడా దేశాన్ని బహిష్కరించాలని రాముడు చెప్పలే. వేరే వాళ్ళు చెప్పిండ్రు అట్లా, నన్ను కనుక నమ్మకపోతే వీడు బతకొద్దు అని చెప్పిండ్రు. కానీ రాముడు నన్ను నమ్మకపోతే నువ్వు నిన్ను బహిష్కరణ అని చెప్పలేదు కాబట్టి వాళ్ళు ఉండొచ్చు. కానీ వాళ్ళ ప్రకారం దేశం నడవదు. రాముని నమ్మి రాముని సిద్ధాంతాల ప్రకారమే రామరాజ్యం నడుస్తుంది.
నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను సార్ మిమ్మల్ని. అంటే మీరు ఇటువంటి కార్యక్రమాల మీద ఉద్యమాలు చేసారు కాబట్టి నేను ఈ ప్రశ్న అడుగుతున్నాను. ముస్లింలు గోహత్య చేస్తారు, గోమాంసం తింటారు, మీరు దీన్ని ఏకీభవిస్తారా?
ముస్లిమ్స్ గోహత్య చేయడానికి వీల్లేదు, ముస్లిమ్స్ గోమాంసం తినడానికి వీల్లేదు. ఇది చట్టం.
చట్టం చేసిరా?
ఈ చట్టం ఉంది, ఇప్పుడు అనేక రాష్ట్రాలలో ఉంది, అనేక సంవత్సరాల నుంచి ఉంది.
బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఉందా?
కాదు, బీజేపీకి సంబంధం లేకుండా అనేక రాష్ట్రాలలో అనేక రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది, మన తెలంగాణలో కూడా ఉంది.
రైట్ సార్, అంటే
ఆవును హత్య చేయడానికి వీల్లేదు, ఆవు మాంసం తినడానికి వీల్లేదు.
జాతీయ జంతువుగా ప్రకటించవచ్చు కదా.
ఏదన్నా ఇది ఏదైనా ఉంటే ఇది దొంగతనంగా తింటున్నారు, దొంగతనంగా హత్య చేస్తున్నారు, దాని మీద చట్టం పనిచేయట్లేదు, ఈ ప్రభుత్వాలు వాటితోని కుట్ర పన్నుతున్నాయి అని.
బాజాబ్తా బిర్యానీ చేసి అమ్ముతున్నారు సార్, మీకు కనిపిస్తుందో కనిపిస్తలేదు.
అందుకనే నేను మాట్లాడుతున్నది ఇది. ఈ యొక్క ప్రభుత్వాలు ఏవైతున్నాయో గోరక్ష విషయంలో విశ్వాసం లేనటువంటి ప్రభుత్వాలు, గోహత్యకు వ్యతిరేకంగా చట్టాన్ని అమలు చేయలేనటువంటి రాజకీయాలు చేసేటువంటి ప్రభుత్వాలు ఇవి. దాన్ని మేము పోరాటం చేస్తున్నాం. మేము కొత్త చట్టం తీసుకురావాల్సిన అవసరం లేదు, చట్టం ఉంది అక్కడ.
రైట్, మరి మన దేశంలో అయితే ఉండదు, అంటే తినొద్దు అని అనుకుంటే, మరి ఇతర దేశాలలో సార్?
ఇతర దేశాల గురించి ఫస్ట్ మన దేశంలో రక్షించుకోవాలి మనం. ఆ తర్వాత ఇప్పుడు ఇతర దేశాల్లో యోగా ఇంతకు ముందు ఉందా? యోగా వచ్చింది, ఇప్పుడు అందరూ కూడా యోగా వెనక పడుతున్నారు. అట్లా రేపు గోరక్ష కావాలని వేరే దేశాల్లో కూడా ప్రచారం అయినప్పుడు మన దేశంలో పాటించిన తర్వాత అప్పుడు మాట్లాడవచ్చు. అది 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 తర్వాత విషయం. మొదలు భారతదేశంలో మనం స్వాతంత్రం వచ్చిందంటే అర్థమైంది. హిందువులు మెజారిటీగా ఉండేటువంటి ఈ దేశంలో స్వాతంత్రం అంటే కూడు కోసం గుడ్డ కోసమేనా? మన భావాల కోసం కాదా? మన సంస్కృతి కోసం కాదా? మన నమ్మకాల కోసం కాదా? స్వాతంత్రం అంటే కేవలం గూడు గుడ్డ లేకపోతే ఇల్లు ఇవేనా? రోటీ కపడా మకాన్ ఇవేనా? దీనికోసమే బతుకుతున్నావా?
కానీ మీరు నమ్ముతారో నమ్మరో, ఒక ముస్లింలే కాదు హిందువులలో ఉన్నటువంటి కొంతమంది కూడా గోమాంసాన్ని తింటారు, తెలుసా మీకు ఈ అంశం?
ఒకటి గుర్తుపెట్టుకోవాలా, హిందువులందరూ అనేక విషయాల్లో హిందుత్వాన్ని పాటిస్తున్నారా? ఉంచకపోవచ్చు. కొందరు పూజలు చేయరు. అయితే అనేక విషయాలలో కూడా వాళ్ళను వాళ్ళు జాగృతం చేయాలా, వాళ్ళని చైతన్యపరచాలా, వాళ్ళలో మార్పుకు మనం పునాదులు వేయాలా అనేది హిందుత్వం చెప్పేది. హిందుత్వంలో అనేక మంది ఇప్పుడు హిందువులలో ఇవి చేయరా అంటే చేస్తారు, చేయొచ్చు. అది మనం అందరం కూడా రాబోయేటువంటి రోజుల్లో మార్పు తీసుకురావాలని.
రైట్, ఓన్లీ బీజేపీ నాయకులే ఎందుకు గోహత్య మంచిది కాదు, గోహత్యలు చేయొద్దు అని చెప్పేసి ఓన్లీ బీజేపీ నాయకులు ఎందుకు ఈ స్లోగన్ తీసుకున్నారు?
వాస్తవంగా అయితే కాంగ్రెసు భ్రష్టు పట్టింది, లైన్ ఏవైతుందో ఫౌల్ అయింది. రాజ్యాంగ సభల చర్చ జరిగినప్పుడు, కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు గోహత్యకు వ్యతిరేకంగా ఆ రోజు బీజేపీ లేదు, ఆ రోజు భారతీయ జనసంఘం లేదు. 1947 తర్వాత 48, 49 రాజ్యాంగ సభ చర్చలు జరుగుతున్నప్పుడు బీజేపీ జనసంఘం లేదు. అప్పుడు మాట్లాడినటువంటి వాళ్ళు గోహత్యకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళందరూ చాలామంది కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు, ఇతర పార్టీల నాయకులు కూడా ఉన్నారు. అయితే ఈ మధ్యన ఏమైందంటే కాంగ్రెస్ ఫౌల్ అయిపోయింది, హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడడం. అరే నాకు అర్థం కాదు, మీరు అర్థం చేసుకుంటున్నారు, వింటున్నారు, చూస్తున్నారు. ఏమనంటే ఇప్పుడు టిప్పు సుల్తాన్ మీద ఎంతైతే ఉత్సాహంగా మాట్లాడతారో రాముని మీద అంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
అంటే మీరు రాముణ్ణి ఓన్ చేసుకున్నారు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు అపోజ్ చేస్తున్నారా?
ఇది విచిత్రం. నేను భారత్ మాతాకి జయ అంటే నువ్వు బంద్ చేస్తావు, నేను రాముడిని జయ అంటే నువ్వు బంద్ చేస్తావు. రాముడు నాకే పూర్వీకుడా?
అంటే మీరు వీటి ఈ సంస్కృతితోటి రాజకీయం చేస్తున్నారు, సంస్కృతిని నిలబెట్టాలని చూస్తలేరు అని అంటే ఏమంటారు మీరు?
నువ్వు కూడా చెయ్యి, నువ్వే చెయ్యి, నువ్వే తీసుకో. ఈ రాముని మందిరం కనుక నువ్వు నిర్మిస్తే నీకే అవకాశం ఉన్నంత మాకెక్కడ ఉండే? కాంగ్రెస్ పార్టీకి ఉన్నంత అవకాశం బీజేపీకి ఉండేనా? ఇన్ని సంవత్సరాలు 1947 తర్వాత మీరు 2014 వరకు భారతీయ జనతా పార్టీ మధ్యన అటల్ బిహారీ వాజ్పేయి గవర్నమెంట్ ఒకసారి 5-6 సంవత్సరాలు ఉంది. అంతకన్నా ముందు మొత్తం తర్వాత ఉన్నంత కాంగ్రెసే కదా. కాంగ్రెస్కు ఉన్నంత అవకాశం రామజన్మభూమి మందిరం కట్టడానికి ఇంకెవరికన్నా ఉందా?
వాళ్ళు వీటితోటి రాజకీయాలు చేయాలనుకోలేదేమో.
రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. నువ్వు రాముని మందిరం కట్టు. రాముని మందిరం రాజకీయం ఎందుకు అవుతుంది? అదే కదా మేము మాట్లాడేది. రామునికి మందిరం కడితే రాజకీయం ఎందుకు చేస్తున్నావు? అది రాజకీయం కాదు, నువ్వు చెయ్యి. దేశాన్ని నిర్మించడం, దేశాన్ని ఉద్ధరించడం, దేశాన్ని పునర్జాగరణ చేయడం, దేశాన్ని ఆధ్యాత్మిక పునాదుల మీద నిలబెట్టడం. అరే రాముడు అంటే మర్యాద పురుషోత్తముడు, రాముడు అంటే ఆదర్శ మానవుడు అని ప్రజలు విశ్వసిస్తారు.
ఓకే,
అటువంటి రామునికి నువ్వు మనం టెంపుల్ కడితే, రాజ్ఘాట్లో మనం మహాత్మా గాంధీ సమాధి ఉంది, అందరం పోతాం, దండం పెడతాం. ఎందుకు? ప్రేరణ. అటువంటి మహాత్మా గాంధీల యొక్క యుగ యుగాల్లో ప్రేరణ ఇచ్చినటువంటి మహాపురుషుడు భగవత్ అవతారం శ్రీరామచంద్రుడు. కాబట్టి వీళ్ళకి ఇచ్చినటువంటి దానికన్నా 1000 రెట్ల గౌరవం ఇవ్వాల్సినటువంటిది. మా పూర్వీకు బీజేపీ వల్ల సభ్యత్వం తీసుకున్నాడు ఆయన శ్రీరామచంద్రుడు, మీ అందరికి కూడా పూర్వీకుడు. కాబట్టి ఇది కాంగ్రెస్ వాళ్ళు చేస్తే అసలు బీజేపీకి అవకాశమే రాకపోతుండే కదా.
అంటే వాళ్ళు చేయలేకనే మీరు చేస్తున్నామని అంటారు.
వాళ్ళు చేయలేదు, వాళ్ళు ఇడిచిపెట్టుడు కాదు, వాళ్ళు వ్యతిరేకం చేసిండ్రు, వాళ్ళు పోరాటం ఎన్ని చేయాలో అన్ని చేసిండ్రు, కుట్రలు ఎన్ని వనాల్లో అన్నిండ్లు, రాముడు పుట్టలేదన్నారు, రాముడు లేడన్నారు.